Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ ప్రీవియస్ బిట్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో ఆంగ్ల మాధ్యమాన్ని ఏ సంవత్సరంలో బోధనా మాధ్యమంగా మార్చారు? Correct answer 1835 AD. Next one చూద్దాం. క్రింది వారిలో హజారీబాగ్ జైలు నుంచి తప్పించుకొని క్విట్ ఇండియా ఉద్యమంలో చేరిన సోషలిస్టు నాయకుడు ఎవరు? Correct answer Jayaprakash Narayana. Next one చూద్దాం. హింద్ స్వరాజ్ 1909లో మహాత్మా గాంధీ రచించిన పుస్తకం మొదటి? Correct answer Gujarati. Hind Swaraj లేదా ఇండియన్ హోమ్ రూల్ గాంధీజీ 1909లో లండన్ నుండి దక్షిణాఫ్రికాకు ప్రయాణిస్తున్నప్పుడు తన మాతృభాష గుజరాతీలో రాశారు. 1910లో దేశద్రోహ వచనం కారణంగా బ్రిటిష్ వారు దీనిని నిషేధించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది ఏ ఒప్పందాల ప్రకారం క్లైవ్ మొఘల్ చక్రవర్తి షా ఆలం నుండి బెంగాల్, బీహార్ మరియు ఒడిశా యొక్క దివానీ మంజూరును పొందాడు? కరెక్ట్ ఆన్సర్ అలహాబాద్ ఒప్పందం. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో 1946లో ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వానికి ఉపాధ్యక్షుడు ఎవరు? Correct answer Jawaharlal Nehru. Next one చూద్దాం. భారతదేశం యొక్క తూర్పు తీరంలో మొదటి ఇంగ్లీష్ ట్రేడ్ పోస్ట్ ఎక్కడ స్థాపించబడింది? Correct answer Machilipatnam. Next one చూద్దాం. క్రింది ఏ గవర్నర్ల కాలంలో కూర్గులో విలీనం జరిగింది? Correct answer Lord William Bentinck. 1834లో British east India company మరియు 1834లో కూర్గ్ రాజు మధ్య ఘర్షణకు దిగారు. ఇది చిన్నదైనప్పటికీ నెత్తుటి యుద్ధం. రాజా ఓడిపోవడంతో బెనారస్కు పదవి విరమణ చేసేందుకు అనుమతి లభించింది. కూర్గ్ బ్రిటిష్ సామ్రాజ్యంలో విలీనం చేయబడింది. కూర్గ్ని విలీనం చేయడం లార్డ్ విలియం బెంటింక్ చేత అమలు చేయబడిన ఏకైక అనుబంధం. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో సతారాలో బహుజన సమాజ్ని ఎవరు ప్రారంభించారు? Correct answer Mukundarao Patil. Next one చూద్దాం. క్రింది ఉన్న నాయకులలో ఎవరు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా చోవార్ తిరుగుబాటుకి నాయకత్వం వహించారు?
Correct answer Durjan Singh. Next one చూద్దాం. క్రింది బ్రిటిష్ గవర్నర్ జనరల్లో ఎవరు 1772లో ద్వంద్వ పరిపాలన విధానాన్ని రద్దు చేశారు? Correct answer Warren Hastings. Next one చూద్దాం. భారతదేశానికి ఆర్థిక స్వయం ప్రతిపత్తిని అంగీకరిస్తూ స్వాతంత్రానికి పూర్వకాలంలో బ్రిటిష్ ప్రభుత్వం క్రింది ఏ సంవత్సరంలో భారత ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేసింది? కరెక్ట్ ఆన్సర్ 1919వ సంవత్సరం. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో ఎవరు ఫరైదీ ఉద్యమంతో సంబంధం కలిగి ఉన్నారు? కరెక్ట్ ఆన్సర్ పై వారందరూ. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ సంవత్సరంలో గోవాను అఫోన్సీ డి అల్బుకెర్కి స్వాధీనం చేసుకున్నాడు? కరెక్ట్ ఆన్సర్ క్రీస్తు శకం 1510వ సంవత్సరం. నెక్స్ట్ వన్ చూద్దాం. 1921 అహ్మదాబాద్ సెషన్లో బ్రిటిష్ వారి నుండి పూర్ణ స్వరాజ్ డిమాండ్ చేసిన మొదటి కాంగ్రెస్ కార్యకర్త ఎవరు? Correct answer Hasrat Mohani. Next one చూద్దాం. ఏ ఆంగ్లో మైసూర్ యుద్ధంలో టిప్పు సుల్తాన్ మరణించాడు? కరెక్ట్ ఆన్సర్ నాలుగవ ఆంగ్లో మైసూర్ యుద్ధంలో మరణించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. లాహోర్ ఒప్పందం సందర్భంలో క్రింది వారిలో లాహోర్లో మొదటి బ్రిటిష్ నివాసి ఎవరు? Correct answer Sir Henry Lawrence. Correct answer Sir Henry Lawrence అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. 1925 కాన్పూర్ సెషన్లో భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన మొదటి భారతీయ మహిళా అధ్యక్షురాలు ఎవరు? Correct answer Sarojini Naidu. Next one చూద్దాం. క్రింది వారిలో స్వరాజ్యం నా జన్మ హక్కు మరియు నేను దానిని పొందుతాను అనే నినాదాన్ని ఎవరు లేవనెత్తారు? Correct answer Bal Gangadhar Tilak. Next one చూద్దాం. ఉత్తర భారతదేశంలోని హిందూ లోథర్ అని ఎవరిని తరచుగా పిలుస్తారు? Correct answer Ishwarchandra Vidyasagar. Next one చూద్దాం. క్రింది వారిలో వెర్నక్యులర్ ప్రెస్ చట్టాన్ని ఎవరు రద్దు చేశారు?
Correct answer Lord Ripon. Next one చూద్దాం. భారత తొలి బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు? Correct answer Warren Hastings. Next one చూద్దాం. ఇండియన్ నేషనల్ ఆర్మీ ఎవరి నాయకత్వంలో ఏర్పడింది? Correct answer Subhash Chandrabose. Next one చూద్దాం. క్రింది వాటిలో లార్డ్ కార్న్వాలిస్ దేన్ని పరిచయం చేశారు? కరెక్ట్ ఆన్సర్ జమీందారీ వ్యవస్థ. నెక్స్ట్ వన్ చూద్దాం. డానిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ సంవత్సరంలో స్థాపించబడింది? కరెక్ట్ ఆన్సర్ 1620వ సంవత్సరం. నెక్స్ట్ వన్ చూద్దాం. 1857 నాటి అసలు తిరుగుబాటు క్రింది వాటిలో ఏ ప్రాంతం నుండి ప్రారంభమైంది? Correct answer Meerut. Next one చూద్దాం. మహాత్మా గాంధీ దండి మార్చ్ను ఏ సంవత్సరంలో నిర్వహించారు? కరెక్ట్ ఆన్సర్ 1930వ సంవత్సరం. నెక్స్ట్ వన్ చూద్దాం. ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క మొదటి ఫ్యాక్టరీని భారతదేశంలో క్రింది వాటిలో ఏ ప్రదేశంలో ఏర్పాటు చేశారు? Correct answer Surat. Next one చూద్దాం. కార్న్వాలిస్ ఏ సంవత్సరంలో న్యాయ వ్యవస్థను కార్యనిర్వాహక వ్యవస్థ నుండి వేరు చేశారు? కరెక్ట్ ఆన్సర్ 1793వ సంవత్సరం. నెక్స్ట్ వన్ చూద్దాం. మహాత్మా గాంధీ ఏ సంవత్సరంలో హత్య చేయబడ్డారు? కరెక్ట్ ఆన్సర్ 1948వ సంవత్సరం. నెక్స్ట్ వన్ చూద్దాం. కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీని ఏ సంవత్సరంలో స్థాపించారు? కరెక్ట్ ఆన్సర్ 1934వ సంవత్సరం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.